శ్రీమాత్రే నమః. Welcome to Jyotishya Jnana Deepika. ఈ వీడియోలో మేష లగ్నం వారు ధరించవలసిన రత్నాలు ఏవి? టైటిల్ క్లియర్గా వినండి. మేష లగ్నం వారు ధరించవలసిన రత్నాలు, రత్నాలు వాటి ధారణ అనే సిరీస్ మొదలు పెడుతూ మొట్టమొదటి వీడియోగా మేష లగ్నం వారు ధరించవలసిన రత్నాలు ఏమిటి అనే అంశం ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు రత్నాలు లగ్నం ఆధారంగా ధరించాలా, రాశి ఆధారంగా ధరించాలా? చాలామందికి క్వశ్చన్ ఉంటూ ఉంటుంది. చాలామంది ఫోన్ చేసి నాది పలానా రాశి అండి, ఏ లగ్నం ధరిస్తే బాగుంటుంది, ఏ రత్నం బాగుంటుంది, ఈ రాశి వారికి ఏ రత్నం బాగుంటుంది అని అడుగుతూ ఉంటారు. రత్ రత్నాలు ఎప్పుడు లగ్న ఆధారంగా ధరించాలి, రాశి ఆధారంగా ధరించకూడదు. రత్నాలు లగ్నం ఆధారంగా మాత్రమే ధరించాలి. టైటిల్ చూసారంటే ఈ వీడియోది చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది, మేష లగ్నం వారు ధరించవలసిన రత్నాలు. సో రాశి ఆధారంగా రత్నాలు ధరించకూడదు, లగ్నం ఆధారంగా మాత్రమే రత్నాలు ధరించాలి. సో మేష లగ్నం వాళ్ళు ఎటువంటి రత్నాలు ధరించాలి, అసలు రత్నాలు ఎందుకు ధరించాలి అనే అంశం కూడా చూద్దాం. అసలు రత్నాలు ఎందుకు ధరించాలి అంటే, ఒక గ్రహము అది ఆ లగ్నానికి యోగకారక గ్రహం కావచ్చు, లేదా మంచి ఫలితాలు ఇచ్చే గ్రహం కావచ్చు. ఆ గ్రహం యొక్క స్థితి బాగుండి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఇవ్వలేకపోతే, ఏదో ఒక సందర్భంలో చిన్న చిన్న ఇబ్బందుల వలన హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఇవ్వలేకపోవచ్చు, ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఇస్తుంది. దాని యొక్క స్ట్రెంగ్త్ పెంచడానికి, బలం పెంచడానికి మాత్రమే ఈ రత్నాలు ధరించాలి. గ్రహం యొక్క పరిస్థితి, దాని యొక్క ప్లేస్మెంట్ బాగుండి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఇవ్వకపోతే జ్యోతిష్కులని సంప్రదించి అప్పుడు మాత్రమే ఈ ఆ బలం యొక్క, ఆ గ్రహం యొక్క బలాన్ని పెంచడానికి, ఆ గ్రహం యొక్క స్ట్రెంగ్త్ను పెంచడానికి మాత్రమే రత్నాలు ధరించాలి. ఇక్కడ కొన్ని పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ ఆ గ్రహం కనుక ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉంటే ratna dharana చెయ్యకూడదు. ఆ గ్రహము ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉంటే ratna dharana చెయ్యకూడదు. ఆ గ్రహం ఒకవేళ నీచ పట్టినా కూడా ratna dharana చెయ్యకూడదు. ఒకవేళ ఆ గ్రహము రాహుతో కలిసి ఏదైనా దోషం ఏర్పరుస్తున్నా లేక ఏదైనా దోషానికి కారకత్వం వహించినా కూడా అప్పుడు ratna dharana చెయ్యకూడదు. ఎందుకంటే నెగిటివిటీ కూడా పెరిగిపోతుంది. స్ట్రెంగ్త్ పెరిగినప్పుడు ఆరు ఎనిమిది పన్నెండులో అంటే దుస్థానాలు అని చెప్పుకుంటాం, ముఖ్యంగా ఎనిమిది పన్నెండు అక్కడ ఉన్నప్పుడు ఆ గ్రహం స్ట్రెంగ్త్ పెంచితే ఆ దుస్థానాల్లో ఉండే పాపత్వం కూడా పెరిగిపోతుంది స్ట్రెంగ్త్. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ గ్రహం పాజిటివ్గా ఉన్నప్పుడు మాత్రమే, పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నప్పుడు మాత్రమే, అప్పుడు మాత్రమే దాని స్ట్రెంగ్త్ పెంచుకోవడానికి ratna dharana చెయ్యాలి.
సో మేషలగ్న జాతకులు ఏ ఏ రత్నాలు ధారణ చేయవచ్చు, ఏ గ్రహాలకు సంబంధించిన రత్నాలు ధారణ చేయవచ్చు, వాటి ప్రాసెస్ ఏమిటి, అది చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అని తెలుసుకుంటే, మేషలగ్నం వారికి వారి లగ్నాధిపతి అయినటువంటి కుజుడికి సంబంధించి పగడాన్ని ratna dharana చేయవచ్చు. పగడం అనే రత్నాన్ని ధారణ చేసుకోవచ్చు. ఈ రత్నము పగడం అనేటటువంటి రత్నం ధారణ చేయడం వల్ల మేషలగ్న జాతకులకి అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే తగ్గిపోతాయి. అనారోగ్య సమస్యలు ఉంటే తగ్గిపోతాయి. అంతేకాకుండా ఒక ఏదైనా ఒక పని చేద్దాము, ఒక ధైర్యంగా ముందుగా ఒక స్టెప్ వేద్దాము, ఒక పని చేద్దాము, ఒక ఉద్యోగంలో కావచ్చు, లేక బిజినెస్లో కావచ్చు, లైఫ్లో కావచ్చు, ఒక స్టెప్ వేయాలంటే ఒక సంకోచం ఉంటుంది, వేద్దామా వద్దా. చేసేటప్పుడు కూడా ఒక సంకోచంతో పని చేయడము, ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో పని చేయడం, ఇటువంటి సందర్భాల్లో లేక అది చెయ్యగలనా లేదా అనేటి ఒక రకరకాల సమస్యలు మైండ్లో ఉంటుంటాయి. అటువంటి సందర్భాల్లో కనుక పగడం ధరిస్తే ధైర్యంగా ముందుకు వెళ్ళి ఆ పని చేసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలుగుతారు. అనారోగ్య సమస్యలు తగ్గడం కానీ, ధైర్య సాహసాలు పెంచుకోవడం కానీ కుజగ్రహానికి సంబంధించి పగడం మేషలగ్నం వారు వేసుకోవచ్చు. ఎప్పుడు వేసుకోవాలి, ఎలా వేసుకోవాలంటే బంగారంతో కానీ వెండితో కానీ చేయించుకుని పగడము ఒక స్త్రీలకైతే ఐదు, పురుషులకైతే ఏడు రత్తులకు తక్కువ కాకుండా చేయించుకుని ఉంగరం వేలుకు వేసుకోవాలి. కుడి చేతి ఉంగరం వేలుకి బంగారంతో కానీ వెండితో కానీ పగడాన్ని చేయించుకుని ధరించవచ్చు. ఈ ఉంగరం ధరించే ముందు చేయాల్సిన ప్రాసెస్ ఏంటంటే, గంగాజలం దొరికితే చాలా మంచిది, లేదా పచ్చి పాలతో మంగళవారం నాడు ఓం అంగారకాయ నమః అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తూ పచ్చి పాలతో కానీ గంగాజలంతో కానీ అభిషేకం చేస్తూ పచ్చి పాలతో జపం చేసి తర్వాత శుభ్రపరచుకుని కుడి చేతి ఉంగరం వేలుకి ఈ ratna dharana చేయాలి. మంగళవారం మాత్రమే చేయాలి. వీలైనంత వరకు సూర్యోదయం నుంచి ఎనిమిది తొమ్మిది లోపల చేసుకుంటే చాలా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. సూర్యోదయానికి చేస్తే చాలా మంచిది, లేదా ఒక తొమ్మిది వరకు సమయం పెట్టుకుని ఉదయం చేసుకుంటే మంగళవారం నాడు దాని ఫలితాలు ఖచ్చితంగా చూస్తాం. పచ్చి పాలతో లేదా గంగాజలంతో ఓం అంగారకాయ నమః అనేటువంటి నామాన్ని పఠిస్తూ అభిషేకం చేసి శుభ్రపరచుకుని మనస్సులో జపం చేసుకుని మీ ఇష్టదైవాన్ని ప్రార్థించి అప్పుడు ఈ ratna dharana చెయ్యాలి. ఒకవేళ మాకు అవేమీ తెలియదు అంటే సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి అక్కడ ఆ రత్నానికి జపం చేయించి అప్పుడు కూడా ధారణ చేయవచ్చు. ఇక నెక్స్ట్ మేషలగ్నం వారు ధరించవలసిన రత్నం ఏంటి అంటే కెంపు. రవిగ్రహానికి సంబంధించిన కెంపును కూడా మేషలగ్న జాతకులు నిస్సంకోచంగా ధరించవచ్చు. బట్ ఇందాక చెప్పిన రూల్స్ గుర్తుపెట్టుకోండి. ఆరు ఎనిమిది పన్నెండులో ఉండకూడదు, నీచ పట్టకూడదు, రాహుతో కలిసి ఉండకూడదు, దోషాలు ఇస్తూ ఉంటాయి. బట్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్ మళ్ళీ నేను నొక్కి వక్కనిస్తున్నాండి, ఎట్టి పరిస్థితుల్లో ratna dharana మీ సొంతంగా నిర్ణయించుకుని వేసుకోకండి. జ్యోతిష్కుని సంప్రదించి ఎస్ అది వేసుకుంటే మీకు బాగుంటుంది అనుకుంటేనే వేసుకోండి, లేదంటే జప దాన హోమాల ద్వారా కూడా మీ స్ట్రెంత్ పెంచుకోవచ్చు, ఇంకేమైనా ఇబ్బందులను తొలగించుకోవచ్చు. ratna dharana వేసుకుంటేనే చాలా మంచిది, దానివల్ల మీకు కలిసి వస్తుంది, మీకు ఇంకా బాగుంటుంది అని అనుకుంటేనే జ్యోతిష్కులను సంప్రదించి ఎస్ వేసుకోవచ్చు అని అనుకుంటూ మాత్రమే వేసుకోండి, సొంతంగా నిర్ణయం తీసుకోకండి. ఇది చాలా ముఖ్యమైనదండి. సొంతంగా నిర్ణయం, ఈ వీడియోలు చూసి సొంతంగా నిర్ణయం తీసుకుని కొనుక్కుని వేసుకోకండి, జ్యోతిష్కుని సంప్రదించి వేసుకోండి. ఎందుకంటే ఎన్నో పరిస్థితులు మనం చూడాలి, రవికి కుజుడికి చూసినప్పుడు ఎన్నో చూడాలి, ఓన్లీ చార్ట్ చూసి చెప్పడం కాదు, మీకు నిజంగా అది పనికి వస్తుందో లేదో చూస్తే కానీ వేసుకోకూడదు. సో మేషలగ్న జాతకులకి రవిగ్రహం సంబంధించి కెంపు ధారణ చేయవచ్చు. దీని వలన సంతాన ప్రాప్తి, అధికార ప్రాప్తి, ఉద్యోగంలో పై స్థాయికి వెళ్ళడము, తెలివితేటలు పెరగడము, నిర్ణయాత్మక శక్తి, డెసిషన్ మేకింగ్ స్కిల్స్, నిర్ణయాత్మక శక్తి పెరగడము, ఇవన్నీ బాగుంటాయి కెంపు ధరిస్తే మేషలగ్న జాతకులకి. సో ఎప్పుడు ధరించాలి, ఎలా ధరించాలంటే కుడి చేతి ఉంగరం వేలుకి బంగారంతో కానీ రాగితో కానీ చేయించవచ్చు. ఇందాక బంగారం కానీ వెండి అని చెప్పుకున్నాం, ఇక్కడ బంగారం కానీ రాగి కానీ చేయించి దానికి కెంపు చేయి కెంపుతో అది రత్నం ధారణ చేయించుకుని ఆదివారం నాడు రవిగ్రహ నామ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తూ పచ్చి పాలతో కానీ గంగాజలంతో కానీ అభిషేకం చేసి శుభ్రపరుచుకుని ఆదివారం నాడు సూర్యోదయం నాడు వేసుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక తర్వాత మేషలగ్న జాతకులు ఇంకొక రత్నం ఏది ధరించవచ్చు అంటే గురుగ్రహానికి సంబంధించి కనక పుష్యరాగం లేదా పుష్యరాగం, ఎల్లో సఫైర్ అంటూ ఉంటాం, అది కూడా ధారణ చేయవచ్చు. ఇది ధారణ చేయడం వలన ఉద్యోగంలో అభివృద్ధి, ఉన్నత పదవులు, ప్రమోషన్స్, దైవభక్తి, అదృష్టము, పిత్రార్జితము ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. ధన సంపాదన ఇవన్నీ కలుగుతాయి కనక పుష్యరాగం ధరించడం వల్ల మేషలగ్న జాతకులకి. ఎలా ధరించాలి, ఏ వేలుకు ధరించాలి అంటే గురువారం నాడు ఇందాక చెప్పిన ప్రాసెస్ పచ్చిపాలతో అభిషేకం చేసి గురువారం నాడు పచ్చిపాలతో అభిషేకం చేసి ఆ ఉంగరాన్ని శుభ్రపరచుకుని చూపుడు వేలుకు ధరించాలి. కుడి చేతి చూపుడు వేలుకు ధరిస్తే చాలా మంచి ఫలితాలు పొందుతారు. ఎప్పుడైనా సరే ratna dharana చేసే పరిస్థితులు వచ్చి చెయ్యాలి అని అనుకుంటే మాత్రం ఈ ప్రాసెస్ కంప్లీట్ చేసి మీ ఇష్టదైవాన్ని ప్రార్థించి జపం చేసుకుని అప్పుడు చెయ్యండి. మనశ్శాంతిగా కూర్చుని ఎటువంటి హర్రీ బర్రీ లేకుండా నిదానంగా చేసుకోవాలి. అప్పుడు దాని ఫలితాలు చాలా ఆనందించవచ్చు. కానీ మళ్ళీ వక్కనిస్తున్నప్పుడు ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే ratna dharana చాలా ముఖ్యమైనటువంటిది. సొంతంగా నిర్ణయం తీసుకోవద్దండి, జ్యోతిష్కుని సంప్రదించి అత్యవసరం వేసుకుంటే బాగుంటుంది అనుకుంటే మాత్రమే ధరించండి. ఈ వీడియోలు ఆధారంగా చేసుకుని ratna dharana దయచేసి వేసుకునే నిర్ణయాలు తీసుకోకండి.
ఇక్కడ ఇంకొక విషయం కూడా నేను చెప్పాలనుకుంటున్నాను. చాలామందికి ఉన్న అపోహ, అప్పుడు జరుగుతున్నట్టు దశ ఏంటో అది వేసేసుకుంటూ ఉంటారు. ఉదాహరణకు మేషలగ్న జాతకులు శని దశ నడుస్తోంది, అనుకున్న ఫలితాలు రావటం లేదు, టక్కని తీసుకొచ్చి నీలం పెట్టేసుకుంటూ ఉంటారు. లేదా రాహుదశ నడుస్తుంది, టక్కని తీసుకొచ్చి గోమేదకం పెట్టుకుంటూ ఉంటారు. అలా చెయ్యకండి. మేషలగ్నం వాళ్ళకి ఎప్పుడైనా లైఫ్ లాంగ్ రిజల్ట్స్ వచ్చేటటువంటిది, లైఫ్ లాంగ్ వచ్చేటటువంటిది పగడము, కెంపు, పుష్యరాగం, ఈ మూడు మాత్రమే ధరించాలి. దశ ఆధారంగా వేసుకోవాలంటే ఎన్నో పరిస్థితులు ఉంటాయి. ఆ జ్యోతిష్కుని సంప్రదించి అది వేసుకుంటే దాని పరిస్థితుల వల్ల రిజల్ట్స్ వస్తాయంటే ఆ దశ వరకు వేసుకుని ఆ అంతర్దశల వరకు వేసుకుని తీసేయాలి, ఎక్కువ రోజులు ఉంచుకోకూడదు. లైఫ్ లాంగ్ పెట్టుకునేవి ఏవి అంటే పగడము, కెంపు, పుష్యరాగం. అది కూడా జ్యోతిష్కుని సంప్రదించి అవసరమైతేనే దాని శక్తి పెంచుకోవడానికి మాత్రమే వేసుకోవాలి. దయచేసి దశల ఆధారంగా కూడా నిర్ణయాలు తీసుకుని వేసుకోకండి, జ్యోతిష్కుని సంప్రదించి వేసుకోండి. అంతేకాకుండా రాశి ఆధారంగా కూడా ఎప్పుడు ratna dharana చెయ్యకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే నాతో ఆస్ట్రాలజికల్ కన్సల్టేషన్స్ తీసుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళు వాట్సాప్ కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేయండి. ఆన్లైన్లో కన్సల్టేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే జ్యోతిష్యం నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళు కూడా కింద కనిపిస్తున్న నెంబర్కి ఆన్లైన్లో వాట్సాప్లో నన్ను కన్సల్ట్ చేస్తే ఆన్లైన్లో జ్యోతిష్యం నేర్పడం జరుగుతుంది. ఓం నమో నారాయణ.